Ongole నగరంలోని 17వ డివిజన్ సంఘమిత్ర హాస్పిటల్ ఎదురు దుండి కన్స్ట్రక్షన్ కార్యాలయం నూతనంగా ప్రారంభించిన ఎమ్మెల్యే దామచర్ల జనార్ధన్. ఎమ్మెల్యేకి ఘన స్వాగతం పలికిన నిర్వాహకులు మేనేజింగ్ పార్ట్నర్స్ జగదీష్, బాలకృష్ణ శాలువాతో సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎంతో అనుభవంతో హైదరాబాద్లో కన్స్ట్రక్షన్ సెంటర్లు ఏర్పాటు చేసుకుని అనుభవంతో మన సొంత జిల్లాకి అభిమానంతో ఒంగోలులో నూతన కార్యాలయాన్ని ఏర్పాటు చేసినందుకు ధన్యవాదాలు తెలిపిన ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్.
వస్తున్నాడురా మన నాయకుడు, ప్రజల కొరకు పుట్టిన సేవకుడు, మన దామచర్ల జనార్దనుడు. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీ దామచర్ల జనార్దన జయ హో జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీ దామచర్ల జనార్దన జయ హో. ప్రకాశం జిల్లా తెలుగుదేశాధినాయక, అజరామర యశోదీప్త సుశ్యామల పరిపాలక, జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీ దామచర్ల జనార్దన.
ఏదైతే దుండి కన్స్ట్రక్షన్స్ ఒంగోలులో మన జగదీష్ అదేవిధంగా బాలకృష్ణ ఇద్దరు కూడా కలిసి పార్ట్నర్స్గా ఈరోజు కన్స్ట్రక్షన్ కంపెనీని ఒకటి ఇక్కడ ఓపెన్ చేసుకోవటం చాలా సంతోషమైన విషయం. వాళ్ళు ఆల్రెడీ ఈ కన్స్ట్రక్షన్ యాక్టివిటీస్లో ఈ అపార్ట్మెంట్స్ కానీ జాయింట్ వెంచర్స్ కానీ ఇలాంటివన్నీ కూడా హైదరాబాద్లో కూడా చేస్తూ ఉన్నారు. ఇవాళ మన సొంత ఊర్లో మన దగ్గర చేసుకోవాలనే ఉద్దేశంతో అందులో ఇక్కడ ఒంగోలులో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత రియల్ ఎస్టేట్ కూడా అన్ని ప్రాంతాల్లో బాగా జరగటం, అదేవిధంగా ఎక్కువ బిజినెస్ కూడా మన దగ్గర జరుగుతున్నాయి కాబట్టి వీళ్ళు కూడా మన దగ్గరికి ఈరోజు ఒంగోలు ఇక్కడ ఆఫీస్ ఓపెన్ చేసుకొని ఇక్కడ కూడా కన్స్ట్రక్షన్ యాక్టివిటీ స్టార్ట్ చేయాలని చెప్పి వాళ్ళు ఇక్కడ పెట్టారు. దానికి చాలా సంతోషం విషయం. ఎందుకంటే ఎన్నో ప్రాజెక్ట్స్ ఈరోజు ఒంగోలులో జరుగుతూ ఉన్నాయి. ఎక్కడి నుంచి బయట నుంచి వచ్చిన వాళ్ళు కానీ, లేఅవుట్స్ కానీ, అదేవిధంగా కన్స్ట్రక్షన్ విల్లాస్ కానీ, అపార్ట్మెంట్స్ కానీ ఇవన్నీ కూడా బాగా జరుగుతున్నాయి కాబట్టి వాళ్ళు మంచి ఉద్దేశంతో ఏదైతే ఇక్కడికి వచ్చారో తప్పకుండా ఆ భగవంతుడి ఆశీస్సులతోటి వీళ్ళు బాగా జరగాలని చెప్పేసి కూడా కోరుకుంటా ఉన్నాం. రాబోయే రోజుల్లో కూడా మనం చేసే యాక్టివిటీస్ని బట్టి, మనం చేసే డెవలప్మెంట్ని బట్టి ఇంకా కూడా ఎక్కువగా ఇలా రియల్ ఎస్టేట్ కూడా డెవలప్ అవుతుందని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే 2014 ముందు గది 50,000 ఉండేది, 19 తర్వాత అదే గది 5 లక్షలకు పోయింది. ఎందుకంటే మనం చేసే యాక్టివిటీని బట్టి, మనం చేసే డెవలప్మెంట్ని బట్టి ఎక్కడైనా కూడా road activities, water facility, electricity ఇవన్నీ ఎప్పుడైతే ప్రొవైడ్ చేస్తామో టౌన్ కూడా ఎక్స్పాండ్ అవుతుంది. అందుకే నాలుగు దిక్కులా కూడా డబల్ రోడ్లు అన్నీ కూడా వేసాం, అన్నీ కూడా వాటర్ లైన్ కానీ ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ కనెక్షన్స్ ఇచ్చాం. కాబట్టి ఇప్పుడు అన్ని ప్రాంతాలు ఈరోజు డెవలప్ అయ్యే పరిస్థితి ఈరోజు ఒంగోలులో ఉన్నాయి. ఇంకా కూడా చాలా చేయబోతా ఉన్నాం. తప్పకుండా కూడా ఒంగోలు ఇంకొక 6 నెలల్లో చాలా మార్పు తీసుకురావడానికి సాయశక్తిలో చేస్తున్నాం. దీంట్లో డ్రింకింగ్ వాటర్ అవ్వచ్చు, శానిటేషన్ అవ్వచ్చు, బ్యూటిఫికేషన్ అవ్వచ్చు, ఇవన్నీ యాక్టివిటీస్ కూడా పనులు కూడా జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే 1 ఇయర్ ముందు ఎట్లా ఉంది, ఇప్పుడు ఎట్లా ఉంది అనేది కూడా ప్రజలు కూడా చూస్తూ ఉన్నారు. సాయశక్తులా మనం కూడా అన్ని ప్రాంతాలు డెవలప్ అవ్వాలి అన్ని విధాలుగా కూడా. ఈరోజు ఎన్నో ఈ షాపింగ్ మాల్స్ కానీ లేకపోతే పెద్ద పెద్ద అన్నీ కూడా ఈరోజు మనకు ఒంగోలు అన్నీ కూడా ఫెసిలిటీస్ వచ్చేటట్టు వస్తున్నాయంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కరెక్ట్ చేసుకుంటా పోతే తప్పకుండా కూడా టౌన్ డెవలప్ అవుతుంది. టౌన్ డెవలప్ అయ్యిందంటే ఇక్కడ ఉండే ప్రజలకు కూడా వాల్యూ వస్తుంది, అన్ని విధాలుగా కూడా మంచి బిజినెస్ యాక్టివిటీస్ కూడా పెరుగుతాయి. కాబట్టి ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాం. తప్పకుండా కూడా ఒంగోలులో ఇంకొక 6 నెలల్లో మార్పు తీసుకొస్తాము, ఇంకా కూడా తీసుకొస్తాం. మనం ఏదైతే చెప్పామో మంచినీళ్ళు కూడా వితిన్ 2 ఇయర్స్, ఎందుకంటే టెండర్ పిలుస్తున్నారు, ఆ ప్రాజెక్ట్ అయిపోయిందంటే ప్రతిరోజు మంచినీళ్ళు ఇవ్వడానికి కూడా మనం ఏదైతే ఎన్నికలు ప్రామిస్ చేసామో దాన్ని కూడా కంప్లీట్ చేస్తాం. దాన్ని ఎన్ని ఏదైతే ఎన్నికలప్పుడు చెప్పినవి కూడా పోతరాజు కాలం కూడా ఇప్పుడు టెంపరీగా రేపు వర్షాకాలం వస్తే ఇబ్బంది రాకుండా పోతరాజు కాలం కూడా కరెక్ట్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా పట్టాలు కూడా మనం ఏదైతే చెప్పామో పేదవాళ్ళకి 2 సెంట్లు కూడా అవి కూడా తొందరలో చేస్తాను. అవి కూడా పూర్తి అయిపోతే ఎవరికైతే నిజంగా సైట్ లేదో, సొంత ఇల్లు లేక ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ కూడా ఈరోజు అవి కూడా చేసే పరిస్థితులు ముందుకు తీసుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఈరోజు ఒక జగదీష్ కానీ మన బాలకృష్ణ కానీ వాళ్ళు ఒక మంచి ఉద్దేశంతో మన ఒంగోలులో ఒక మంచి ఆఫీస్ని వీళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. వాళ్ళకి మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ, తప్పకుండా భవిష్యత్తులో వాళ్ళు మంచి ఏదైతే కన్స్ట్రక్షన్ యాక్టివిటీస్లోకి దిగారో వాళ్ళకి ఇంకా మంచి జరగాలని, తప్పకుండా భగవంతుడి ఆశీస్సులు ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ వాళ్ళకి నా బెస్ట్ విషెస్ కూడా తెలియజేస్తాను. Thank you.
ఏం చేయాలనేది, ఎట్లా చేసుకోవాలనేది అన్ని చూసుకుని వెళ్తున్నాం. ఎందుకంటే మన వాళ్ళు ఇప్పుడు వాటర్ కావాలంటే అదే 5 ఏళ్ళు ఏం చేశారో నాకు అర్థం కాదు. 5 ఏళ్ళు అడిగిన వాడు లేడు, 5 ఏళ్ళు పట్టించుకున్న వాడు లేడు. ఈరోజు ఉండే పరిస్థితుల్లో మళ్ళా వచ్చాక అవి ఇవి అని సమస్యలు వస్తూ ఉంటాయి. వాటర్ లైన్ అనేది వాటర్ కూడా ప్రతిరోజు ఇచ్చేది ఏదైతే మనం సంకల్పంతో చెప్పామో 100% ఈ టర్మ్లోనే అది కంప్లీట్ చేస్తాం. అది కూడా ఎక్కడెక్కడ వైండింగ్స్ కూడా మన మాస్టర్ ప్లాన్ ప్రకారం కూడా రోడ్డు వైండింగ్స్ కూడా చేసే పరిస్థితులు ఉన్నాయి. ఇవాళ నేను కాదు, ప్రభుత్వం కూడా ఒక నిర్ణయాలు తీసుకుంది. అన్ని ప్రాంతాలలో కూడా రోడ్డు వైండింగ్స్ చేసుకోవటం, రోడ్లో కూడా ఈ బళ్ళు అవన్నీ కూడా పెట్టడం, ఇవన్నీ కూడా తీసేసి కొంచెం వాతావరణాన్ని క్లారిటీగా చేసుకోవాలనేది మన ఉద్దేశం. ఎవరినో ఇబ్బందులు పెట్టాలనేది కాదు. ఇప్పుడు రోడ్డు మీద వైండింగ్ చేసి అంతా చేసిన తర్వాత బళ్ళు తీసుకొచ్చో లేకపోతే ఈ దోశల బల్లో లేకపోతే ఇంకో బల్లో పెట్టేసి ట్రాఫిక్ మళ్ళీ అంతరాయం తీసుకొచ్చే పరిస్థితి వస్తే మళ్ళీ పబ్లిక్ ఇబ్బంది వచ్చే పరిస్థితి వస్తుంది. కాబట్టి దానికి సపరేట్ ఫుడ్ కోర్ట్ పెడుతున్నాం. ఆ ఫుడ్ కోర్ట్లోనే ఈ బళ్ళన్నీ కూడా టిఫిన్స్ కానీ ఏదైనా కూడా ఆ ఫుడ్ కోర్ట్లో ఉంటాయి. ఫుడ్ కోర్టు పోయి తినాలి ఎవరైనా కూడా. అంతేగాని రోడ్ల మీద ఉంటాం, రోడ్ల మీద చికెన్ మార్కెట్ ఉంది, మటన్ మార్కెట్ ఉంది, రోడ్డు మీద చికెన్లు కొట్టడం, ఏలాడదీయటం, ఇవన్నీ కూడా డిసిప్లైన్ మేనర్లో తీసుకొస్తున్నాం. అవన్నీ కూడా తొందరలోనే సార్ట్అవుట్ చేస్తాం. ఇది కూడా రోడ్లు వైండింగ్ కూడా ఎవరన్నా పోయినా కూడా దానికి టీడీఆర్ ఇవ్వటం కానీ దానికి ఎంత పోతుందో అవన్నీ కూడా చూడటం, అక్కడ ఉండే వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టేది కాదు, వాళ్ళు కూడా మాట్లాడి వాళ్ళని కూడా మనం చేసే విధానాన్ని కూడా వాళ్ళకి తెలియపరిచి దాని పద్ధతి ప్రకారంగా నేను ముందుకు తీసుకెళ్ళడానికి నేను కూడా కార్యక్రమాలు చేస్తా ఉన్నాం.
ట్రంక్ రోడ్ విస్తరణ.
అదేనమ్మా, టంకు రోడ్డు అవ్వచ్చు, లేకపోతే అటు నల్లూరు నరసింహం రోడ్డు అవ్వచ్చు, కొత్తపట్నం రోడ్డు అవ్వచ్చు, మంగమూరు రోడ్డు అవ్వచ్చు, ఏదైనా కూడా మాస్టర్ ప్లాన్ ప్రకారంగా ఈరోజు స్టేట్ వైడ్ ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మన దగ్గర కూడా ట్రంక్ రోడ్డు కానీ ఇంకోటి కానీ కూడా డబల్ వే అవ్వాలి, సింగిల్ వే కాదు, డబల్ వే అవ్వాలి. అటు వాళ్ళు ఇటు రావాలి, ఇటు వాళ్ళు అటు పోవాలి, ఊరు మొత్తం తిరిగి వెళ్ళే పరిస్థితి రాకూడదు. ఇవన్నీ చేయాలి. అక్కడ ఉండే వాళ్ళకి ఇబ్బందులు ఉన్నాయి, 240 షాపులు ఎన్నో ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి. వాళ్ళతో కూడా ఒకసారి మాట్లాడేసి దాన్ని కన్విన్స్ చేసి దానికి వాళ్ళకి ఏం కావాలా, ఏం చేయాలా, ఏం చేస్తే బాగుంటుంది అనేది కూడా దాన్ని ఒక సిస్టమ్ తోటి ముందుకు తీసుకెళ్తాం. Okay, thank you.
Okay, start చేయండి.
నా పేరు జగదీష్ బాబు అండి. నేను ఇక్కడ ఒంగోలులోనే లోకల్లోనే చదువుకున్నాను. బీటెక్ సివిల్ చదువుకున్నాను ఎస్ఎస్ఎన్ ఇంజనీరింగ్ కాలేజీలో. అలా ఒక 12 ఇయర్స్ తర్వాత 12 ఇయర్స్ దాకా నేను జాబ్ చేశాను. జాబ్ చేసిన తర్వాత హైదరాబాద్లో కన్స్ట్రక్షన్ కంపెనీ స్టార్ట్ చేశాను. Already VY planners and constructions అని చెప్పేసి ఆల్రెడీ నాకు హైదరాబాద్లో ఒక చిన్న కంపెనీ ఒకటి ఉంది. ఆల్రెడీ ఆ పేరు మీద నేను మెడికల్ కాలేజెస్, ఇండివిజువల్ హౌసెస్ ఇవన్నీ కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నాను ప్రజెంట్. అదే టీంతో ఇక్కడ కూడా ఒంగోలులో కూడా కన్స్ట్రక్షన్ చేద్దామని చెప్పేసి వచ్చాం. మాది ఎలా ఉంటుందంటే మాది క్వాలిటీ పరంగా కానీ టైం ఉంటుంది, టైం టేకెన్ 6 months అలా తీసుకుంటాం కదా. మెడికల్ కాలేజీలు బాగా ఎక్స్పర్ట్ మేము.
కెమెరా సైడ్ చూడండి సార్.
మెడికల్ కాలేజెస్లో కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో బాగా ఎక్స్పర్ట్లు ఉన్నాము. అందువల్ల ఒకసారి ట్రై చేద్దాం, ఒంగోలు ఎలా ఉంటుంది ఏంది అనేది, మా క్వాలిటీ అనేది హైదరాబాద్లో ఎలా ఉందో అదే విధంగా ఒంగోలులో కూడా మెయింటైన్ చేసుకొని మాకు ఒక గుడ్ నేమ్ తెచ్చుకుందాం అనే ఉద్దేశంతో మేము ఒంగోలు వచ్చాము. మా ప్రాపర్ వచ్చేసి మల్లవరపాడు, టంగుటూరు మండలం. అందువలన మన లోకల్లో చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో మేము ఒంగోలు వచ్చాం ప్రజెంట్. అలాగే ఏదైనా మేము డెవలప్మెంట్ కానీ కన్స్ట్రక్షన్స్ కానీ
చెప్పండి సార్.
డెవలప్మెంట్ కానీ కన్స్ట్రక్షన్ కాంట్రాక్ట్ వర్క్స్ కానీ ఏదైనా సరే మన సివిల్ ఇంజనీరింగ్లో బిల్డింగ్ వర్క్స్లో కానీ ఎక్కడైనా సరే ఏమైనా సరే సొల్యూషన్ అనేది మా దగ్గర ఉంటుంది. క్వాలిటీ పరంగా కానీ ఏ ప్రాబ్లం ఉన్నా కూడా, ఏ ఇష్యూ డ్రైనేజ్ సిస్టమ్ అయినా, ప్లంబింగ్ అయినా, ఇంకా ఇది పోతే మనకు వచ్చేసేసి ఇంటీరియర్ వర్క్స్ అయినా ఏదైనా సరే మా దగ్గర సొల్యూషన్ ఉంటుందండి. అదే ఉద్దేశంతో మేము వచ్చాము ఒంగోలు.
మీరు హైదరాబాద్లో అంటే చేసిన మేజర్ ఏమున్నాయండి?
TRR medical college, RVM medical college, TRR medical college, RVM medical college, Patnam Mahender Reddy medical college మూడు చేసాం మనం. ప్రజెంట్ వచ్చేసి సైబర్ సిటీ వెస్ట్ బ్రూక్లో సబ్ కాంట్రాక్ట్కి వెళ్తున్నాయి.
ఇప్పుడు ఒంగోలులో మీరు ఏం చేయాలనుకుంటున్నారు?
ఒంగోలులో కూడా డెవలప్మెంట్ చేద్దామని వచ్చాము. ఇండివిజువల్ హౌసెస్ అది ఇండివిజువల్ హౌసెస్ డెవలప్మెంట్ చేద్దామని వచ్చాము.
ఇటు చూడండి సార్.
ఆల్రెడీ మా కన్స్ట్రక్షన్ వచ్చేసి టంగుటూరులో కొత్త యూనియన్ బ్యాంక్ మేమే చేసాము. ప్రజెంట్ టంగుటూరు యూనియన్ బ్యాంక్ మేమే చేసాము. అదేవిధంగా మిగతా ఏదైనా ఉంటే వర్క్స్ ఉంటే చేద్దామని వచ్చాము. మంచి క్వాలిటీ ఇద్దాం అనుకుని వచ్చాము.
బడ్జెట్ పరంగా ఎలా ఉంటుంది సార్?
ఫ్రెండ్లీగా ఉంటుంది,
హ్మ్.
ఫ్రెండ్లీగా ఉంటుంది. మాకు మినిమం వచ్చేసి 1800 నుంచి స్టార్ట్ అవుతుంది మాకు కన్స్ట్రక్షన్.
హ్మ్.
మీరు మాట్లాడతారు సార్.
గవర్నమెంట్ ప్రాజెక్ట్‌లు ఏమన్నా చేస్తుంటారా?
ఓన్లీ టీఎస్ఆర్టీసీ లైసెన్స్డ్ కాంట్రాక్టర్ అండి నేను. టీఎస్ఆర్టీసీ లైసెన్స్డ్ కాంట్రాక్టర్ని, క్లాస్ 1 కాంట్రాక్టర్ని టీఎస్ఆర్టీసీలో. ఏపీఎస్ఆర్టీసీలో కూడా తీసుకుందామని ట్రై చేస్తున్నాను. ఇక దేవుడి దయ, అది ఆల్రెడీ ఉంది కాబట్టి ఏపీఎస్ఆర్టీసీలో రావచ్చు అనుకుంటున్నా. నాకు ఐడియా లేదు, అది రావచ్చు అనుకుంటున్నాను. ట్రై చేయాలి.
త్వరలో ఒక ప్రాజెక్ట్ ఏమైనా ప్లాన్ చేస్తున్నారా? అంటే అప్రోచ్ అయ్యారా ఎవరైనా మీరు?
అయ్యాము, అవన్నీ ఎందుకని అయ్యాము. ఎక్కడంటే మన కొత్తపట్నం రోడ్లో అయ్యాం, అప్రోచ్ అయ్యాము.
హ్మ్.
అవి చేయడానికి రెడీగా ఉన్నాం. చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవి క్లియర్ అయితే చేస్తాం.
ఇక్కడ ఏమైనా కాంపిటీషన్ ఉందా కన్‌స్ట్రక్షన్ ఫీల్డ్‌లో మీకు ఇక్కడ ఏమన్నా? ఇక్కడ కాంపిటీషన్ పరంగా ఎలా ఉంటది ఇక్కడ?
అంటే కాంపిటీషన్ అంటే సివిల్ కన్స్ట్రక్షన్ ఎవరిది ఇష్టం వాళ్ళది, దాంట్లో కాంపిటీషన్ ఏముంది?
హ్మ్.
క్వాలిటీని బట్టి ఉంటుంది, ప్లేస్ని బట్టి ఉంటుంది. అది ఎవరిష్టం, అది ఎవరికి ఎవడు కాంపిటీషన్ ఏముండదు. సివిల్ ఫీల్డ్ నాకు తెలిసి అయితే కాంపిటీషన్ ఏముండదు, ఎవరు వాళ్ళదే ఉంటుంది.
ఎవరి టాలెంట్ వాళ్ళు.
అంతే, దాన్నేముంది.
ఓకే.
7 ఇయర్స్ సార్ మీకు ఎక్స్‌పీరియన్స్.
18 years.
హుహు.
యాక్చువల్గా ఇక్కడ బీకే థ్రెషర్స్ ప్రైవేట్ లిమిటెడ్ బెల్లం కోటయ్య గారి ప్లాంట్లో ఇంజనీర్గా చేశాను. మన ఇప్పుడు జనార్దన్ గారు ఉంటున్న అపార్ట్మెంట్ కూడా నేనే చేశాను. అదే బ్లాక్ మొత్తం టోటల్ అదే బ్లాక్ నేను ఇంజనీర్గా వర్క్ చేశాను ఇన్ఛార్జిగా. తర్వాత హైదరాబాద్ వెళ్ళాను, అవన్నీ వర్క్స్ చేసుకున్నాను.
ఎవరెవరు మాట్లాడుతున్నారు?
Audio Jungle. Audio Jungle.